హాయ్ ఫ్రెండ్స్, చూడండి సండే రోజైనా మనకు ఆడవాళ్ళకి పని అయితే తప్పదు. చూస్తున్నారు కదా, ఇక్కడ పాలు తీసుకొచ్చాడు మా బాబుని లేపితే. ఇంకా టీ పెట్టుకున్నాను, ఒక సైడ్ పాలు పెట్టాను, ఇంకొక సైడ్ అయితే పప్పు వేస్తున్నానండి. ఇంకా సండే కదా అని మనం డీలా పడిపోతే లేట్ అయిపోతుంది. ఇంకా అందుకే రోజులాగానే తొందరగానే నిద్రలేచి అంత క్లీనింగ్ పని అంతా అయిపోయిన తర్వాత ఇక్కడ పప్పు అయితే ఫస్ట్ కర్రీస్ వండి పెట్టుకున్నాం అనుకోండి, టిఫిన్ అనేది ఎంతసేపు కాదు. చూడండి ఇక్కడ నేనైతే టమాటా పప్పు వేస్తున్నాను. కొంచెం బచ్చల కూర ఉండండి బయట చెట్లకి, ఇంకా తెంపుకొచ్చి వేసేసాను. 2 టమాటాలు వేసి దాంట్లోనే కొంచెం చింతపండు వేసి పప్పు అయితే చేస్తున్నాను. ఇక్కడ పిల్లలైతే లేవలేరు, సండే వస్తే అసలు ఇంకా లేవరు. కానీ మనమైతే ఇంకా పనులు చేసుకోక తప్పదండి. సండే కదా అని చెప్పేసి కొంచెం లేట్గా లేస్తే 10 అయ్యేది 11 అవుతుంది. ఇంకా అందుకని చెప్పేసి ఎందుకు టైం వేస్ట్ చేయడం అని సర్లే వీడియో తీసుకుందాం అని చెప్పేసి పెట్టగానే, వీడియో కోసం కెమెరా పెట్టగానే, ఫోన్ పెట్టగానే కరెంటు పోయింది. మాకైతే కిచెన్లో వెలుతురు బాగా వస్తుందండి. మాకు కిచెన్లో ఒక డోర్ ఉంటుందన్నమాట, స్టవ్ పక్కనే ఆ డోర్ ఉంటుంది. ఆ డోర్ తెరిస్తే ఒకసారి స్టవ్ కూడా మండదు, ఆ గాలికి ఆరిపోతూ ఉంటుంది. ఇంకా మూసేసి పని చేసుకుంటాను నేను. కానీ ఈరోజు డోర్ తెరిచి పెట్టాను, ఇంకా వెలుతురు కావాలి కదా అని. బయట వాతావరణం అయితే చల్లగా ఉందండి, అసలు తడి ఆరడం లేదు. కొద్దిసేపు గాలి కొట్టినా మళ్ళీ వర్షం పడుతూనే ఉంది. ఇంకా బట్టలు అయితే అస్సలు ఆరట్లేదు. కానీ ఇంకా అలాగే పెట్టలేం, బట్టలన్నీ ఎక్కువైపోతాయని రోజు రోజు ఉతికేసుకుంటున్నాం. ఇంకేం చేస్తాం, ఇంకా తప్పదు కదా. ఇక్కడ నేను మామూలుగా అందరూ వేసినట్టే టమాటాలు వేసి కారం పొడి, పసుపు, ఉప్పు అన్నీ వేసి, సారీ ఉప్పు వేయలేదు, పసుపు వేసి ఇంకా కొద్దిగా జీలకర్ర వేసేసి 2-3 చింతరెబ్బలు ఉంటాయి కదా, చింతపండు కొద్దిగా వేసేసి ఉడికిచ్చేసానండి. పిల్లలు పప్పు అయితేనే తింటారు, ఇంకా వాళ్ళ కోసం అని చెప్పేసి పప్పే చేస్తున్నాను. ఇక్కడ చిక్కుడుకాయ ఫ్రై కూడా చేశాను. రోజు పొద్దున్న లేస్తే ఇలానే ఉంటుంది. స్కూల్కి వెళ్తే మాత్రం, స్కూల్ ఉంటే మాత్రం, ఇంతకుముందు అయితే మా పిల్లలు మా ఆయన వెళ్ళి దించొచ్చేవాడు. అప్పుడు నేను 8:30కి వాళ్ళని 8:30 వరకు రెడీ చేసి నేను షాప్ దగ్గరికి తీసుకెళ్తే ఆయన దించొచ్చేవాడు. ఇప్పుడు ఇంకా ఆయన బయటికి రావట్లేదు కాబట్టి పిల్లలకు బస్సు అయితే మాట్లాడామండి, బస్సు వస్తుంది. ఆ బస్సు అయితే 8:10 వరకు అక్కడ రోడ్డు మీద వచ్చి నిలబడకపోతే అసలు వెళ్ళిపోతుందండి. ఇంకా బస్సు వెళ్ళిన రోజు అయితే వాళ్ళు ఇబ్బంది అవుతుంది. ఇంకా పిల్లల కోసం అయితే రోజు ఉరుకులు పరుగుల మీద చేయాల్సి వస్తుంది పొద్దున్నే. ఇంక ఈరోజు కొంచెం లేపలేదు, ఇంకా తీరికతోని చేసుకుంటున్నాను మెల్లగా. నేను వంట పని పూర్తి చేసే లోపల వాళ్ళు వేస్తారులే అని ఇంకా పప్పుకైతే పెట్టేసాను. ఇక్కడ టీ అయితే అయింది, నేను తాగుదామని. బాగా హెడేక్గా ఉంది అస్సలు. ఈ మధ్యలో నాకు జలుబు అనేది అసలు తగ్గట్లేదండి.
ఇంకా టీ తాగేసి ఇంకా కర్రీ చేసి కొద్దిగా రైస్ అయితే పెడతాను. మాకు మాత్రం జొన్న రొట్టెలు చేస్తానండి. మేము ఎక్కువగా అంటే రొట్టె చేస్తానన్నమాట. ఇంకా ఇప్పుడైతే అక్కడ పప్పు పెట్టేసి టీ తాగుదామని చెప్పేసి ఇంకా టీ అయితే మళ్ళీ అది చల్లగా అయిపోయింది, కొద్దిగా వెయిట్ చేసుకొని టీ అయితే తాగుతున్నాను. ఇక్కడ ఈరోజు కట్ చేయడానికైతే ఒక 3-4 బ్లౌజులు ఉన్నాయండి. లైనింగ్లు అయితే తడిపి ఆరవేసాను, కానీ అస్సలు ఆరడం లేదు. తడపకుండా కట్ చేయాలంటే నాకు అస్సలు ఇష్టం ఉండదు. అలా కట్ చేస్తే బ్లౌజ్ సెట్ అవ్వదు అని చెప్పేసి నాకు ఒక ఫీలింగ్లో ఉంటాను. ఇంకా ఎప్పుడు తడిపి వేసే అలవాటు, ఇంకా తడిపి వేయాలని చెప్పేసి లైనింగ్స్ అయితే తడిపి బయట వేసాను. వంట పని కాగానే అవి లైనింగ్స్ అయితే కట్ చేసుకుందాం అనుకుంటున్నాను, కానీ ఇంకా అవుతుందో లేదో, ఈరోజు షాప్కి వెళ్తానో లేదో అన్నట్టుగా ఉందన్నమాట. వెళ్ళకపోతే ఇంట్లో ఉంటే అదొక ఫీలింగ్, వెళ్తేనేమో హెడ్ఏక్ బాగా ఉంది. ఇంకా నేనైతే టీ తాగేసి వచ్చేసి ఇక్కడ కర్రీ అయితే వండుకుంటున్నాను. ఇంకా రోజు చేసే పనులేనండి, కాకపోతే ఇవి అయిపోగానే ఇంకొక 2 బ్లౌజులు అయితే ఇచ్చేసేసే ఉన్నాయండి. నిన్న సాయంత్రం వచ్చారు. ఇంకా నాకు హెమ్మింగ్ కాలేదు, రేపు పొద్దున ఇస్తానని చెప్పాను. ఈ వంట కాగానే అవి హెమ్మింగ్ చేయాలి. హెమ్మింగ్ చేయడానికి నేను చేసే ఆవిడకి పంపిస్తే ఈరోజు సండే కదా, ముస్లిం అమ్మాయి చేస్తుందనమాట. వాళ్ళు ఇంకా ఈరోజు పని ఉంటుంది, చేయదు ఈరోజు అసలు చేయదు. ఇంకా నేనే చేసి ఇవ్వాలి. నేను ఇచ్చిన పక్కన పెట్టేసి తను పని చూసుకుంటుంది. మళ్ళీ ఫోన్ చేయాలి ఊరికే, ఎందుకులే ఇంకా నేనే చేద్దామని ఆ 2 బ్లౌజులు అయితే పంపించలేదు. ఏమవుతుందో చూడాలి, ఇంకా చేస్తానా ఏంటా అనేది, వాళ్ళు వచ్చేస్తారనే టెన్షన్ ఒక సైడ్ ఉంది. ఇలా హడావిడిగా ఉంటుందండి. ఇంకా వంట పని పూర్తయ్యి నాకైతే పొద్దున వంట పని కంప్లీట్ అయిపోయి స్టవ్ కడిగేసి పెట్టుకుంటే ఇంకా ఒక పెద్ద పని అయిపోయినట్టండి పని నాకు. ఈ వంట రూమ్లోనే ఎక్కువగా ఉంటామన్నమాట ఇంట్లో ఉన్నంతసేపు. ఇంకా ఇంట్లో ఉండేది తక్కువ, అందరు ఆడవాళ్ళు ఇంట్లో ఎక్కువ ఉంటే మనం మాత్రం టైలరింగ్ చేసేవాళ్ళు ఇంట్లో చేసేవాళ్ళు కాదండి. నాకైతే టైలరింగ్ షాప్ ఏమీ లేదు, మాకు వచ్చేసి కిరాణం షాప్ ఉంది. దాంట్లోనే ఎక్కువ స్పేస్ ఉంటుంది అనమాట సైడ్కి. దాంట్లో మిషన్స్ వేసి టైలరింగ్ అయితే నడిపిస్తున్నాను. నేనైతే ఒకటి అనుకుంటున్నానండి, మ్యాచింగ్ సెంటర్ పెడదామని. ఏమవుతుందో చూడాలి. ఆ ఖాళీ ప్లేస్ వేస్ట్ పోకుండా చేద్దాం అనుకుంటున్నాను. ఊరికే మిషనే కుట్టాలంటే హెల్త్ బాగా ఇబ్బంది పెడుతుంది. ఇంకా కొంచెం కుట్టడం తగ్గించుకొని అలా బిజినెస్ పెంచుకుందాం అనుకుంటున్నాను. చూడాలి ఏమవుతుందో. ఇప్పుడు ఒక్కదాన్నే ఉంటున్నాను కదా అని చెప్పేసి వర్కర్ని పిలిచి చూపించాను, అదంతా చేపి వాళ్ళ పని ఉంది. పిలిచి చూపిస్తే వర్షం పడుతుంది కదమ్మా, వర్షం తగ్గిన తర్వాత వస్తానన్నాడు. ఇంకెప్పుడు వస్తాడో చూసి ఆ వర్క్ అయితే చేయించాలి. నేను సిటీ వెళ్ళేది ఉందండి, ఎందుకు వెళ్తున్నాను ఏంటి అనేది మీకైతే వెళ్ళినప్పుడు చూపిస్తాను, ఏం పని మీద వెళ్తున్నాను అని చెప్పేసి. సిటీ వెళ్ళాలి, ఒక్కదాన్నే వెళ్ళాలి. ఎప్పుడు మేము ఇద్దరం వెళ్ళే వాళ్ళం, కానీ ఇప్పుడైతే ఒక్కదాన్నే వెళ్ళాలి. నా హెల్త్ బాగాలేని టైంలో వెళ్తానా ఏం చేస్తానో చూడాలి ఇంకా, కానీ తప్పదు వెళ్ళాలి.
ఎప్పుడు వెళ్తాననేది తెలీదు, కానీ వెళ్ళాలి వారం రోజులలో. ఒకరోజైతే సిటీ వెళ్ళి రావాలి. ఇంకా నిజంగానే రోజు బ్లాగ్స్ తీసే వాళ్ళు ఎలా తీస్తారో పని అయితే అవ్వదండి. బ్లాగ్స్ తీయాలంటే కెమెరా సెట్ చేసుకోవడం, పడుతుందా లేదని చూసుకోవడం అలా ఉంటుంది. రోజు తీసేవాళ్ళు నిజంగా గ్రేటేనండి. అదే మనం టైలరింగ్ కటింగ్ అనుకోండి, ట్రైపాడ్ పెట్టి కెమెరా సెట్ చేసుకుంటే సరిపోతుంది. బ్లౌజ్ కట్ అయ్యేంత వరకు రికార్డ్ అవుతూనే ఉంటుంది. ఇది అలా కాదు, మనం అటు కదులుతాం ఇటు కదులుతాం, అది తీస్తాం ఇది తీస్తాం అలా ఉంటుంది. ఇది నిజంగా ఏదో తీసి పెడుతున్నారు, ఇంట్లో పనే కదా, వీళ్ళకి పని పాట లేదని అనుకుంటారు. కానీ దీంట్లో ఎంత శ్రమ ఉందనేది దీంట్లో ఉన్న వాళ్ళకి మాత్రమే తెలుస్తుంది నిజంగా. ఇంకా నా వంట పని అయితే కంప్లీట్ కావస్తుందండి. ఇంకా వంట పని కంప్లీట్ అయిపోతే ఇంకా పిల్లలకు స్నానం చేయించి ఇంకా ఈరోజు అయితే వెళ్ళనండి కొద్దిసేపు. ఈరోజు మధ్యాహ్నం తర్వాత వెళ్తాను. వెళ్ళే పరిస్థితి అయితే కనిపించట్లేదు నాకు. ఇంకా ఈ వాయిస్ ఇంట్లో ఉండే ఇచ్చానండి. ఇంకా తలనొప్పి ఉంటే హెడేక్ టాబ్లెట్ వేసుకుని వాయిస్ ఇచ్చి పడుకున్నాను కాసేపు. షాప్ ఉంటే ఇంతే, రోజు తీయాలంతే. అందరితో పాటు మనం తీయకపోతే, అందరూ తీసి మనం తీయకపోతే అదొక ఫీలింగ్లో ఉంటాము. కానీ షాప్ అంటూ ఉంటే డైలీ ఓపెన్ చేసి పెడితేనే రన్ అవుతుందండి. బద్దాక మనం మూసి పెడితే కస్టమర్స్ అనేది రారు. మాకు అలాగే దెబ్బతింది ఈ నెల రోజుల్లో. నెల ఏంటి 2 నెలలు అవుతుంది. 2 నెలల నుంచి ఒక పూట తీయడం, ఒక పూట మూసి పెట్టడం వల్ల వచ్చే కస్టమర్స్ కూడా తగ్గిపోయారండి. చాలా ఇబ్బందిగా ఉంది. ఇంకేం చేస్తాం, ఇంకా మనకు మంచి రోజులు వస్తాయని గడపడమే తప్ప అంతకుమించి ఏం లేదు. నేను అనుకున్నది జరిగిందంటే ఇంకోలా ఉంటుంది అనుకుంటున్నాను. చూద్దాం ఏమవుతుందో. ఏది చేయాలన్నా డబ్బుతో ముడిపడి ఉంటాయండి. మిడిల్ క్లాస్ ఫ్యామిలీలో ఎంత అన్నీ ఉంటాయి, డబ్బు ఒక్కటి తప్ప. అంతే కదా. అడ్జస్ట్ అవుతూ ఇంకా ఉన్న పరిస్థితులకు అనుకూలంగా నడుచుకుంటూ రావడమే, అంతకు మించి ఏమీ లేదు. చూడండి ఇక్కడ నేను నిన్న కూరగాయలు తీసుకొచ్చాను రాత్రి వచ్చేటప్పుడు. 8 అయింది నాకు. ఆ 2 బ్లౌజులు మొత్తం స్టిచ్చింగ్ చేసుకొని తీసుకొని వచ్చేసరికి. ఇంకా రాత్రి అయితే ఈ చిక్కుడుకాయలు ఒలిచి పెట్టుకోలేదు, పొద్దున్న లేసే ఒలిచాను. అది కూడా కొంచెం లేట్ అయిపోయింది. అలాగే వీడియో చూస్తున్న అందరికీ ఈ టైలరింగ్ వీడియోలలో ఇదేంటి అనుకోకండి, అప్పుడప్పుడు ఇలా పెడతాను మీకు బోర్ రాకుండా. 1000 సబ్స్క్రైబర్స్కి దగ్గరలో ఉన్నానండి. మీరు సపోర్ట్ చేస్తే ఆ 1000 సబ్స్క్రైబర్స్ కంప్లీట్ అవుతారు. సబ్స్క్రైబ్ చేసుకుంటారని అనుకుంటున్నాను. వీడియో చూస్తున్న అందరికీ thank you so much అండి. ఇలాగే సపోర్ట్ చేయండి. మీరు సపోర్ట్ చేస్తే ముందుకెళ్తాను. అంతా మీ చేతుల్లో ఉంది. చూడండి పని అయితే కంప్లీట్ అయిపోయింది. పని కంప్లీట్ కాగానే ఇలా నాకు స్టవ్ క్లీన్గా ఉంటేనే తృప్తి అండి. స్టవ్ మీద అంతా పడుండి గ్యాస్ కట్ట మొత్తం అంతా అది ఉంటే నాకు నచ్చదు. ఇంకా అంతా క్లీన్ చేసేసుకొని ఈరోజైతే ఆఫ్టర్నూన్ వరకు ఇంట్లోనే ఉన్నానండి. వీడియో చూస్తున్న అందరికీ మరొకసారి thank you so much.